ఇక్కడ మనకి నిమిషా నిమిషాంబిక టెంపుల్ లో మాత్రం చాలా మంది భక్తులు అయితే కనిపిస్తున్నారు. మరి అందులో కొంతమంది భక్తులని అసలు ఎందుకు వస్తున్నారు, నిజంగా కోరికలు నెరవేరినాయా లేదా అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే, నా పేరు అనుష. ఇదే మొదటిసారి రావడం ఈ టెంపుల్ కి.
అనుష
చాలా బాగుంది, చాలా డివోషనల్ గా అనిపిస్తుంది. And I'm blessed to come here. నా కోరికలు తీరాలని మొక్కుకున్నాను.
అక్క, అసలు నీకు ఎవరు చెప్పారు అక్క ఈడ టెంపుల్ ఉందని?
వన్స్ ఒకసారి జీవీ ఛానల్లో చూసాను అండ్ వన్ టైం యూట్యూబ్ లో చూసాను. సో ఇంతమంది పాజిటివ్ గా అనుకుంటున్నారు కాబట్టి పాజిటివ్ వైబ్స్ వస్తాయని ఆ ఫీలింగ్ తో వచ్చాను.
మీరు ఫస్ట్ టైం రావడం ఇది?
ఇది ఫస్ట్ టైం ఇక్కడ రావడం. పదహారు ప్రదక్షిణాలు చేద్దామని స్టార్ట్ చేసాం, కానీ ఈ రోజు రద్దీ బాగుంది, జనాలు ఎక్కువ, భక్తులు ఎక్కువ మంది ఉండేసరికి అలో చేయట్లేదు. కానీ అలో చేస్తారని కోరుకుంటున్నాము. సో మాకు తెలియని ప్రదక్షిణాలు చేసుకొని మొక్కుకొని మళ్ళీ వచ్చాక కోరిక తీరాక మళ్ళీ వచ్చి దర్శించుకుందాం అని చెప్పి
తప్పకుండా మళ్ళీ కోరిక నెరవేరినాక మళ్ళా నేను మళ్ళా నిన్నే అడుగుతా, వచ్చి నీ కోరిక నెరవేరిందా లేదా అని అడుగుతా.
తప్పకుండా నా కోరిక నెరవేరితే తప్పకుండా మీకు కంపల్సరీ నేను మళ్ళీ మాట్లాడతాను.
యాక్చువల్లీ మా తమ్ముడికి సరిగా జాబ్ ఉండట్లేదు, ఎక్కడ వెళ్ళినా కూడా ఏదో ఒకటి వస్తుంది. అయితే మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది ఇక్కడ వచ్చి మొక్కుకొని వెళ్ళండి అనేసి. సో వచ్చి ఆ రోజు మా తమ్ముడికి జాబ్ రావాలి అనేసి నేను అనుకున్నాను. ఆ రోజే అమెజాన్ లో తనకి జాబ్ వచ్చింది. సో వచ్చేసి నేను ఇక్కడ మళ్ళీ మొక్కు తీర్చుకుందాం అనేసి ఇక్కడ వచ్చాను.
నీకు వన్ వీక్ లోనే టూ వీక్స్
టూ వీక్స్ అవుతుంది. నేను కోరుకొని వెళ్ళిన రోజే మా తమ్ముడికి జాబ్ వచ్చింది.
కోరుకుని వెళ్ళిన రోజు జాబ్ వచ్చిందంట. అంటే కోరుకుని వెళ్ళిన రోజు మొగుడు కూడా వస్తాడు అక్క.
అలాగే వచ్చింది మా తమ్ముడికి, నిజంగానే వచ్చింది.
నిజంగా ఒకే ఒక్క నిదర్శనం మనకి, జస్ట్ కోరుకున్న రోజే జాబ్ వచ్చిందంట.
అందుకే మా మమ్మీని వాళ్ళందరూ
మరి మీ అందరికి కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. ఇంకా కొంతమంది అయితే పెళ్లి కాని వాళ్ళు ఉంటారు, ఇంకా కొంతమంది అయితే పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు, ఎంతో మంది ఉంటారు. మీ అందరికీ కూడా నిజంగా మంచి జరగాలి అనుకుంటే కనుక బోడుప్పల్లో ఉన్న నిమిషాంబికా దేవి టెంపుల్ కి అయితే అందరు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా కోరుకొని నా నా కోరికలు ఏమైతున్నాయో అవి కూడా నెరవేరితే మళ్ళా నేను ఇదే జీవీ న్యూస్ ద్వారా ఇక్కడికి వచ్చి నా కోరిక నేను అందరికీ చెప్పాలని అనుకుంటున్నా. Thank you so much అక్క.
Thank you thank you.
నాకు అందరూ ఒకటే అమ్మవార్లు, ఇది ఎక్కువ ఇది తక్కువ అని కాదు. పద్దెనిమిది శక్తి పీఠాలకు పదిహేను చూసిన, ఇంకా మూడు బాకీ ఉన్నాయి.
మూడు బాగున్నాయి అమ్మా, అనుకునే సాధిస్తావు.
ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ చూసిన.
గ్రేట్ అమ్మా మీరు.
మళ్ళా చార్ధామ్ యాత్ర కూడా పోయి కట్ట పట్టుకోలే.
అయితే నీకు ఇంకా కోరికలు ఉన్నాయా?
ఏం కోరికలు లేవమ్మా,
ఆల్రెడీ కొడుకులు బిడ్డలు అందరు సెటిల్ అయిపోయినట్టు కదా.
అందరు సెటిల్ అయినరా మా అమ్మవారి దయ వల్ల. నా తోచినంత ఇతరులకు సాయం చేసే శక్తిని మనం కోరుకుంటున్నాం.
బా గ్రేట్ అమ్మా నువ్వైతే నిజంగా.
నేను స్కూల్లో ప్రిన్సిపల్ గా చేసి రిటైర్ అయినమ్మా.
ప్రిన్సిపల్ గా వేసి రిటైర్ అయిందంట.
పదిహేను సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి. అయినా ఈ మక్కువ అమ్మవార్ల మీద పోతలేదు. మా పిల్లలు అంటారు చేతగా ఎందుకు పోతావు, అయినానే వచ్చిన.
ఏయ్ ఆ పిలుస్తుంది అక్కడి నుంచి కదా, ఏ రామ్మ రా నువ్వు అని పిలుస్తుంది కదా.
అమ్మ పిలిపించింది నన్ను, అమ్మ పిలుపు ఆ పిలిచింది నన్ను. తప్పకుండా సడన్ గా ఇవాళ లేచినప్పుడు ఆ అర్ధ గంటలో తెలిసింది ఈ విషయము. అప్పటికప్పుడు స్నానం చేసి తయారై వచ్చేసిన.
Very good.
ఏం చేయలే ఇంట్లో కూడా. అది అమ్మ అనుగ్రహం అమ్మ. ఎప్పటికీ తల్లి బిడ్డలందరినీ చల్లగా చూడాలని మొక్కుతున్నా అంతే.
Thank you so much అమ్మ, సూపర్. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు అక్క టెంపుల్ కి?
అంటే నేను శుక్రవారం శుక్రవారం వస్తాము.
ఎన్ని నెలలు అవుతుంది?
అంటే మేము ఇక ఒక రెండు నెలల నుంచి, ఒక రెండు మూడు నెలల నుంచి వస్తున్నా.
అక్క, ఇక్కడ నిజంగా పదహారు ప్రదక్షిణలు చేసి కోరిక నెరవేరుతుందా? నువ్వు పదహారు ప్రదక్షిణలు చేసినావా?
మంచిగా అనిపిస్తుంది గుడికి వచ్చిన కాంచి. ఇంకా ఇప్పుడు మంగళవారం మంగళవారం కూడా ప్రతి వారం వచ్చి దర్శనం చేసుకొని పోతున్నాం అమ్మవారిని.
ఒకప్పుడు జనాలు ఇట్లా లేరు కదక్క?
లేరు లేరు.
మనం ఎన్నో సార్లు
వచ్చినప్పుడు అసలు ఎప్పుడు జర జనాలు ఉండకపోతుండే. ఇప్పుడు మాత్రం అసలు అసలు కాలు పెట్టే సందు ఉండట్లేదు, కూర్చోవడానికి కూడా రావట్లేదు.
కోరుకున్న కోరిక నెరవేరిందా మరి మీకు?
నాకైతే మంచిగా అనిపిస్తుంది, అందుకనే మా సార్ని కూడా తీసుకొని వస్తున్నాం వారం వారం.
అన్న, మరి నువ్వేం చెప్తానా?
అమ్మ, నేను ఇప్పుడు నేను ఇది రెండోసారి అమ్మ రావడము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు చాలా మంది అంతా చూడడం వల్ల ఏంటంటే ఈ దేవి దగ్గర ఏదో మహత్యం ఉన్నది, మంచి కోరుకున్నది జరుగుతున్నాయి అని కాబట్టి ఇంతమంది వస్తున్నారు. సరే చూద్దాం, నేను కూడా రావాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ రోజు కూడా రావడం జరిగింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
వినాయక్ నగర్ నుండి వచ్చిన, మల్కాగిరి అవుతుంది.
ఓకే, ఎప్పటి నుంచి వస్తారమ్మా ఇక్కడికి?
ఇదే ఫస్ట్ రావడం, నేను కూడా ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం. ఎవరు చెప్పారు నీకు ఈడ టెంపుల్ ఉందని?
మా తోటి కోడలు.
తోటి కోడలు. ఎందుకు ఆమె కోరికలు నెరవేరినాయని మిమ్మల్ని కూడా రమ్మన్నారా?
తెల్ల ఊరికనే చూద్దామని వచ్చినాం అందరం కలిసి.
ఎట్లా అనిపిస్తుంది టెంపుల్ కి వచ్చినాక?
ఇంకేడా చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాం. బాగుంది టెంపుల్ అయితే బాగుంది.
ఎట్లా తెలుసు అసలు ఈ టెంపుల్ ఉందని?
రీల్స్ చూస్తాం అట్లా తెలిసిన కానీ పర్టికులర్ తెలియదు. చాలా టెంపుల్స్ తెలుసు మనకు. బల్కంపేట అటు సైడ్ వెళ్ళాం, ఎల్లమ్మ టెంపుల్ కి, కానీ ఇక్కడ ఈ టెంపుల్ అని మాత్రం ఫస్ట్ టైం మేము తెలుసుకొని ఈ రోజు రావడం జరిగింది.
ఎట్లా అనిపిస్తుంది అన్న టెంపుల్ కి వచ్చినాక?
చాలా బాగుందండి. అమ్మవారు కూడా మంచిగా దర్శనం అయింది, చాలా బాగా అనిపించింది. అంటే అనేసి వచ్చినామండి.
బర్త్డేనా? అయితే మా జీవీ న్యూస్ తరపున అక్కకి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you so much.
ఎక్కడి నుంచి వచ్చినా అండి మీరు?
మేమా జూబ్లీ హిల్స్.
జూబ్లీ హిల్స్ నుంచి పెద్దమ్మ తల్లి టెంపుల్ పెట్టుకొని ఈ టెంపుల్ కి ఎట్లా ఎందుకు వచ్చినావు?
ఇక్కడ ఈ తల్లి కూడా రావాలి కదా దర్శనానికి, అందుకు ఈ తల్లిని కూడా దర్శనం చేసుకోవాలి కదా.
ఎవరు చెప్పిరా అండి ఇక్కడ టెంపుల్ ఉంది ఇక్కడ?
యూట్యూబ్ లో చూసి.
అందరు యూట్యూబ్ పుణ్యమా అని అమ్మవారు లేడుంటే అడవై దర్శించుకుంటారు. మరి ఇక్కడికి వచ్చినాక, ఈ టెంపుల్ కి వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది అండి?
మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం వచ్చాను, మంచిగా అనిపించింది.
నమస్తే అక్క.
నమస్తే.
ఏం పేరు అక్క?
గౌతమి.
ఎక్కడి నుంచి వచ్చినావు?
దమ్మాయిగూడ నుండి వచ్చాం.
దమ్మాయి కూడా.
ఇక్కడ దమ్మాయిగూడ.
ఓకే ఓకే. ఇక్కడ టెంపుల్ ఉందని ఎవరు చెప్పారు మీకు?
మేము యూట్యూబ్ షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ షార్ట్స్ చూసి వచ్చాం. ఒక నిమిషంలో కోరిక తీరుతుందంటే వచ్చాం, చూద్దామని వచ్చాం.
చూద్దాం. ఎన్నోసారి రావడం?
ఫస్ట్ టైం వచ్చాం. First time.
Okay. అక్క మీరు?
నాది దమ్మాయిగూడ నుంచి వచ్చాం, మీ ఇద్దరం ఫ్రెండ్స్. ఇట్లా యూట్యూబ్ లో చూసి, రీల్స్ లో చూసి వచ్చాము. కోరిన కోరికలు తీరుతాయని అంటేను ఇరవై ఒక్క నిమిషాల్లో తీరుతాయని చెప్పారు. అది ఇంతవరకు నాకు తెలియదు, కానీ నేను ఆ నమ్మకంతో వచ్చాము.
నమ్మకంతో నమ్మకం ఉంది, చూడగానే బాగుంది అమ్మవారు.
మరి అన్ని టెంపుల్ తిరిగినావు కదా, ఈ టెంపుల్ కి వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది?
ఈ టెంపుల్ కి చూడగానే ఒక వైబ్రేషన్ అనేది వచ్చేసింది మా ఇంట్లో.
అది ముచ్చట.
వైబ్రేషన్ అనేది వచ్చింది. నిజంగా నమ్మాలి, దేవుడు నిజంగా కూర్చున్నాడు అని అనిపించింది మాకు.
అవునా?
నిజంగా అమ్మవారే ఉంది నిజంగా అని అనిపించింది. మా కోరికలు కూడా తీరాలని అమ్మవారిని మేము కోరుకున్నాము.
చూసిరా, మా మీడియా పుణ్యమా అని మొత్తం అమ్మవారి దేవతలు అన్ని అందరికి కనిపించేటట్టు మేము చేస్తున్నాం. కానీ వీళ్ళేం మాకేం చేస్తలేరు. అక్క మరి మీరే సేమా మీరు కూడా?
మేము కూడా సేమ్.
అయితే మీకు ఎవరు చెప్పారు? ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ద్వారా వచ్చిర్రు అంతే.
ఫస్ట్ మా ఫ్రెండ్ చెప్పింది,
ఆ
నేను చెప్పాను, మా ఫ్రెండ్ ఒక మా ఫ్రెండ్ ఒకరు వెళ్ళారు.
తను మళ్ళీ నేను యూట్యూబ్ లో చెక్ చేశాను, రీల్స్ లో కూడా రావడం చూశాను. చూసిన తర్వాత ఈ రోజు మంచి రోజు వెళ్దాము, మంగళవారం అమ్మవారిని చూద్దాము అన్నట్టుగా.
మా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, నాకు చెప్పారు. నేను మా ఫ్రెండ్ కి చెప్పి ఇద్దరం కలిసి ఇప్పుడు ఇవాళ రావడం జరిగింది.
అది అట్లా వేయాలి, ఒకళ్ళ నుంచి పది మందికి తెలవాలి అంతే.
అవును అవును
మంచిని అందరికి చెప్పొచ్చు కదక్క.
అవునవును ఆ మంచిది. మాకు చూడగానే నిజంగా అమ్మవారే కూర్చుంది అని అనిపించింది. అందరు కోరికలు, అందరు కూడా రండి, అందరు కోరికలు కూడా తీరిపోతాయని నేను అనుకుంటున్నాను.
సో అక్క కూడా చెప్తుంది అందరు కూడా రండి, మనసులో ఉన్న కోరికలన్నీ ఇక్కడికి వచ్చి నెరవేర్చుకోండి అని. అలా అని మంచి కోరికలు, చెడ్డ కోరికలు కాదు. లో నువ్వు ఎప్పటి నుంచో వస్తున్నావు కానీ నీ కోరికలు నెరవేరినాయా?
ఇక నేను ఇక మొన్న నుంచి మొక్కుకున్నా, మా బాబు బయట పోతుండు ఇప్పుడు, అందుకే ఇక మొక్కుకున్నా వస్తున్నా.
సో అందరు వస్తున్నారని నువ్వు ఇప్పుడు మొక్కుకున్నావు, అన్ని సంవత్సరాల నుంచి మొక్కుకోలే.
అంటే మామూలుగా వస్తాము గుడికి వస్తాం, కానీ బాబు బయట వెళ్ళలేదు కదా, ఇప్పుడు పోతున్నాడు. ఇక మనకి అయ్యింది, వీసా వచ్చింది బాబుకి, అట్లా ఇక
ఇంకో నిదర్శనం, మొక్కుకోగానే వీసా వచ్చింది.
ఆ వచ్చింది అట్లా. ప్రతి శుక్రవారం వస్తాము మామూలుగా. ఇప్పుడు బాబు బయట వెళ్తాడు, వచ్చా ఫస్ట్కి వెళ్తాడు ఇక అట్లా. ఈ రోజు కూడా వచ్చి మొక్కుకొని పోని దీపాలు ముట్టించి పోతున్నా ఇక.
నమస్తే అక్క, ఏం పేరు అక్క?
నమస్తే. సుమలత, బోడుపల్లె మాది.
సుమలత. ఎక్కడి నుంచి వచ్చినా? నీది గిట్ట బొడుపలే, నాది గిట్ట బొడుపలే. ఆ అక్క ఎప్పటి నుంచి వస్తున్నా టెంపుల్ కి?
అంటే దగ్గర దగ్గర ఐదారు నెలలు అవుతుంది అంతే.
ఐదారు నెలలు. మరి నీకు కోరికలు ఏం నెరవేరలేదా?
అంటే మాకు ఇట్లా తెలిసింది, ఇక్కడ ఈ నిశాంబిక దేవి ఉంది, ఇట్లా కోరికలు నెరవేరుతున్నాయి, ఇరవై ఒక్క రోజులలో నెరవేరుతాయి మొక్కుకుంటే అంటే ఇట్లా తెలిసి వచ్చినాం మేము. ఇట్లా మా ఫ్రెండ్స్ ద్వారా వచ్చినాం, మా కాలనీ వాళ్ళు.